నీ పేరట అందుకు రాస్తున్నాను, అందుకు ఘనత వహించిన థియోఫిలా అని ప్రారంభం చేస్తున్నాడు. మరి అంటే దేవుడు కూడా అంగీకరించాడు, లేకపోతే రాయరుగా, అక్కడ ఒక్క పొల్లు కూడా రాదు. పరిశుద్ధాత్ముడు అంగీకరించటము ద్వారానే, దేవుడు అంగీకరించటము ద్వారానే ఘనత వహించిన థియోఫిలా అన్నాడు. అంటే ఏంటి దీని అర్థము? మానవుణ్ణి కూడా ఘనతలోనికి తెస్తున్నాడు అన్న సంగతి ఇక్కడ మనకి అర్థమవుతుంది. మానవుని కూడా హెచ్చిస్తాడు దేవుడు అనే సంగతి ఇక్కడ మనకు అర్థమవుతుంది. థియోఫిలా వల్ల ఇదిగో యేసు పుట్టుక దగ్గర నుంచి ప్రారంభించబడినటువంటి పత్రిక, ఈ యొక్క సువార్త పుస్తకం మనకు అందించబడింది అని అంటే అందుకు ఘనమైన వాడు, దానికి కారణభూతుడు ఈ యొక్క థియోఫిలా. అందుకనే ఎంత విశ్వాసి కాకపోతే ఆయన, ఎంత దేవుని గురించి పాటుపడకపోతే, రోమా ఉద్యోగి అయ్యి యేసుక్రీస్తుని గురించి పాటుపడినటువంటి వ్యక్తి ఈ రచి రచించటానికి కావలసినటువంటి అన్నీ సమకూర్చినటువంటి వాడు థియోఫిలా. చాలా సాహసము అది రోమా గవర్నమెంట్లో, చాలా సాహసము అది. అలా చెయ్యాలి అని అంటే చాలా గొప్ప పని, చాలా ధైర్యంతో కూడినటువంటి పని, చాలా ఇబ్బందికరమైనటువంటి పని అయినప్పటికీ కూడా అన్నిటినీ ఎదుర్కొని మన ముందుంచారు ఈ యొక్క లూకా సువార్త. అందుకని మానవుణ్ణి దేవుడు హెచ్చిస్తూ ఉన్నాడు. ఇది మనం తెలుసుకోబోతున్నాం. మానవుణ్ణి హెచ్చిస్తాడు అన్న సంగతి మనకు అర్థమవుతున్న సంగతి. దేవుడే ఘనమైనటువంటి వాడు, దేవుడే ఘనపరచబడుతున్నటువంటి వాడు, అంతకంతకు ఆయన హెచ్చించబడుతున్నటువంటి దేవుడు అయినప్పటికీ ఆ హెచ్చింపు, ఆ యొక్క ఘనత మానవుడికి కూడా.